మన భారతదేశంలో ఇప్పుడు జరిగే ఎలక్షన్ల గురించి మాట్లాడదాం. ఎవరన్నా ఎలక్షన్లకి కాంపెయినింగ్కి వస్తే మేమేం అభివృద్ధి చేసినాం, మీకు ఏం ఇంకా చేయబోతున్నాం, దాని గురించి మాట్లాడవచ్చు, ప్రజల్ని చెప్పొచ్చు, ప్రజలకి ఏం చేయబోతున్నాం అనేది. అది వదిలిపెట్టేసి కులం కార్డుతోటి మతం కార్డుతోటి ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం చేసే పార్టీలు ఉన్నాయి చూడండి. ఇంకా ఎన్నాళ్ళు కులం మతం కార్డు పెట్టుకొని రాజకీయ పార్టీలు నడిపిస్తారా బాబు? కొంచెమన్నా బుద్ధి ఉండాలి. సరే, రాజకీయ నాయకులకు లేదు, ప్రజలకు ఉండాలి కదా. మా దేశాన్ని ఇంకా కూడా సర్వనాశనం చేసేయాలనే కాన్సెప్ట్తోనే ఉన్నారు ప్రతి ఒక్కడు. నువ్వేం అభివృద్ధి చేసినావు చెప్పు మగోడు అయితే, లేదా నేను ఇప్పుడు చేసిన అభివృద్ధిగా ఇంకా ఏదైనా చేస్తాం. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు చెప్పండి, ఎన్ని ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చినారు, ఎన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తున్నాము అనే దాని గురించి చెప్పండి. అది వదిలిపెట్టేసి ఇంకా మతాలని కులాలని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసి కొంచెమన్నా అసలు మాట్లాడాలంటే అసహ్యం వేస్తుంది. చట్టాలు ఉన్నోడికి అత్తగారిల్లు, లేనోడికి దాన్ని ఏదో అంటారు. అట్లా అట్లా అయిపోయింది భారతదేశంలో చట్టాలు అయితే. ఎన్నాళ్ళు ఇట్లాంటి నీ నీచ రాజకీయాలు, ఇట్లాంటి నికృష్ట రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఓటు హక్కును వినియోగించుకోవాలంటే అంత దారుణం అయిపోయింది కొన్ని కొన్ని ఏరియాలు అయితే. తన సొంత ఓటును కూడా వినియోగించలేని పరిస్థితులు ఉంది భారతదేశం. గవర్నమెంట్లు, భారతదేశ చ చట్టాలు, దాని గురించి ఎవడు మాట్లాడు, ఎవడన్నా మాట్లాడితే వాడి మీద కేసులు, వాడిని బెదిరించడము. ఎక్కడ రాజకీయాలు చేస్తున్నారా బాబు మీరు? దేని గురించి రాజకీయాలు? ఎవరిని ఉద్ధరించడానికి చేస్తున్నారు రాజకీయాలు? మీరు ప్రజలకి ఏమన్నా మా ఉద్ధరించేసినారా? ప్రజలకి ఏం మంచి చేసినామని చెప్పి ఓట్లు అడగండి. ప్రజలు వాళ్ళకు ఇష్టం ఉంటే వేస్తారు, లేదంటే లేదు. ఇప్పుడు ఎటు డబ్బులు పంచుతున్నారు కదా. ఈ భారతదేశంలో జరిగే సంఘటనలు చూడండి, ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయో. ప్రజాస్వామ్య దేశం ఇది. ఏం ప్రజాస్వామ్య దేశం ఇది? ప్రజాస్వామ్య దేశం అంటే అర్థం తెలుసా ఇక్కడ రాజకీయ నాయకులకి, లేకుండా చట్టాలకి? నువ్వు తప్పు చేస్తున్నావని నువ్వు చేసి తప్పుని ఎత్తి చూపితే వాడిని బెదిరించడం, వాడి మీద కేసులు పెట్టడం, ఇదా ప్రజాస్వామ్య దేశం అంటే? స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది. సిగ్గుండాలి మన రాజకీయ నాయకులకి, మన రాజకీయ పార్టీలకి. ఇంకా బ్రిటిష్ వాడు వదిలి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది ఇప్పటికి. అప్పట్లేమో తెల్లదొరలు తెల్లదొరలను తరవడానికి నల్లోళ్ళంతా ఏకమైనారు. ఇప్పుడు నల్లోళ్ళని తరవడానికి నల్లోళ్ళే పాలిస్తున్నారు. ఏం పాలిస్తున్నారు మీరు ప్రజల్ని? ఇంకా కూడా బానిసలుగానే చూడాలి నా ప్రజల్ని? ఈడ నేను ఒక కులం గురించి, ఒక మతం గురించి, ఒక పార్టీ గురించి మాట్లాడతలేను. అంటే ప్రజలంటే పిచ్చి నా కొడుకులు అనుకుంటున్నారా అంతగానం? మరి ప్రజలంటే ఏమనుకుంటున్నారు మరి మీరు? చేతగానోళ్ళు అనుకుంటున్నారా? ఆ ప్రజలు ఏకమైన రోజు రాజకీయ నాయకులకి మీ బతుకులు ఎట్లుంటాయో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎన్నాళ్ళు ఇట్లాంటి నీచ రాజకీయాలు చేస్తారా బాబు? ఇంకా కూడా ఏ అసలు దేశం పరిస్థితి ఎలా ఉంది తెలుసా మీకు? దేశంలో జరిగే సంఘటనలు ఎలా ఉన్నాయి తెలుసా? ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? ఇంకా కూడా కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసి దేశాన్ని అధోగతి పాలు చేసేసినారు. ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి, స్వతంత్ర భారతం, ఈ దేశానికి పట్టిన దరిద్రం ఏం రాజకీయాలు చేసుకుంటున్నారో ఏమో తెలియదు. ఎవడు అడగకూడదు మిమ్మల్ని. ఇది ప్రజాస్వామ్య దేశమయ్యా బాబు. తప్పు చేస్తే అడిగే దా అధికారం ఉంది. నేను డబ్బులు ఎవడు ఇవ్వమంటున్నాడు? డబ్బులు ఇవ్వకండి మీరు. డబ్బులు ఇచ్చి మీరు మీ అందరు మీరే ప్రజలకు డబ్బులు మభ్యపెట్టి ఓట్లేసి మళ్ళీ తర్వాత ఏం చేయకుండా డెవలప్మెంట్ చేయకుండా మీరే ప్రజలను ఇబ్బంది పెడుతూ డబ్బులు ఇవ్వకండి. మీరు మగోళ్ళు అయితే డబ్బులు ఇవ్వకుండా ఓట్లు అడగండి. మీరు పోయి ఒక్క ఎవరికి ఒక రూపాయి పంచకుండా ఓట్లు అడగండి. ప్రజలు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి వేస్తారు వాళ్ళు. అది వాళ్ళ సొంత నిర్ణయం. ఇది ప్రజాస్వామ్య దేశం. ఇది ఎవరిని అయ్యే జాగీరే ఇది భారతదేశం అంటే ఒకని అయ్యే జాగీర్ కాదు. నేను కూడా హిందువునే. ఒక మతానికి ఒక కులానికి రాజకీయం కాదు ఇది. దేశము దేశం దేశంలో మనుషులు అసలు ఎలా బతుకుతున్నారు, ప్రజలు ఎలా ఉండారు, అసలు వాళ్ళ జీవన విధానం ఏంది, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, అసలు వాళ్ళకి ఏం చెయ్యాలి అని ఒక్కడన్నా ఆలోచన చేస్తున్నాడా ఎవడన్నా? ప్రజాస్వామ్య దేశం అండి దేశంలో మరి ఒక మతానికి మేము మతం గురించి ఓట్లు అడుగుతున్నారు కదా, మరి మీరు ఎన్ని మతాలతో కలిపి ఎన్ని రాజకీయ పార్టీలని, ఎంతమంది రాజకీయ నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారు తెలీదా? ఒకసారి తిరుమలకు రండి, తిరుమలలో ఏం జరుగుతుంది అనేది వస్తాడా ఎవడన్నా మగాడు వచ్చి మాట్లాడిన తిరుమల గురించి? ఎవడన్నా దమ్మున్నోడు? తిరుమలలో ఏం ఎన్ని జరుగుతుంది? తిరుమల అంటే ఎవరు? ఆయన వరల్డ్ ఫేమస్ టెంపుల్. ఒక కులానికి ఒక మతానికి దేవుడా వెంకటేశ్వర స్వామి అంటే? ఆడ ఏం జరుగుతుందో తెలుసా మీకు?
మరి ఇప్పుడు భారతదేశానికి ప్రధానమంత్రి హిందువే కదా ఆయన. ఏం జరుగుతుంది తిరుమలలో తెలీదా? కనీసం అక్కడికి పోవాలంటే మాలాంటి నమ్ముకున్న నమ్ముకున్న భక్తులకి అంత దారుణంగా తయారు చేసేశారు. నేను పదమూడు సంవత్సరాల వయసు నుంచి తిరుమలకు పోతా. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు అయితే ఎంత మాకైతే బాధ కలుగుతుంది అక్కడ తిరుమలకు పోవాలంటే. ఏం చేసి పెట్టున్నారు అక్కడ? దాని గురించి ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడతారా? మాట్లాడమని చెప్పి మరి ఇప్పుడు ప్రధానమంత్రి హిందువే కదా, నేను హిందూ సమాజాన్ని కాపాడుతున్నానని చెప్పేటానికి ఇప్పుడు మాట్లాడమని చెప్పండి. మరి ఇప్పుడు దాని గురించి సర్వనాశనం చేసేసారు తిరుమలని. వేరే మతం వ్యక్తితో కలుపుకొని ఆయన అడ్డం పెట్టుకొని ఈరోజు తిరుమలలో ఏం జరుగుతుందనేది ఎవరికైనా తెలుసా? కనీసం భక్తులను మనుషులు లెక్కని చూస్తలేరు అక్కడ. నీచాతి నీచంగా చూస్తున్నారు, హీనంగా చూస్తున్నారు అక్కడ భక్తులంటే. తెలీదా తిరుమలలో ఏం జరుగుతుందనేది? ఎన్ని జరుగు ఇన్ని తెలుస్తాయి ఇంటెలిజెన్స్. మన భారతదేశంలో ఇంటెలిజెంట్ వాళ్ళకి దా అక్కడ ఏం జరుగుతుందో చెప్తలేరా సెంట్రల్ గవర్నమెంట్కి? మాట్లాడమని చెప్పండి మరి. ఇప్పుడు ఏం రాజకీయాలు చేస్తున్నారా బాబు? నిజంగానే ఇంత నీచమైన రాజకీయాలు ఫస్ట్ టైం చూస్తున్నా నేను. నిజంగానే మనం ఏం చేసినాము, ఏం చేయబోతున్నాం అనే దాన్ని చెప్పి ఓట్లు అడగడం కరెక్ట్. అంటే హిందూ టెంపుల్ కాదేమో తిరుమల, మరి హిందూ టెంపుల్ కాదా తిరుమల మరి? నమస్తే.